ఏం పేరన్నా మీ పేరు?
రామకృష్ణ నా పేరు.
మీ ఊరు?
మాది వచ్చేసి మాది అనంతపూర్ జిల్లా. మేము ఇక్కడ వచ్చి 6 నెలలు అవుతుంది ఇక్కడ నర్సరీ పెట్టుకొని.
అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరం నుంచి రన్ చేస్తున్నారు ఇది?
నేను గత 10 సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నా. ఇక్కడికి వచ్చి మాత్రం ఈ 6 నెలలు మాత్రమే అయింది ఈ ఊరికి వచ్చి.
ఇంతకుముందు ఎక్కడ ఉన్నారన్న మీరు?
ఇంతకుముందు అనంతపూర్ జిల్లాలో ఆత్మకూరు అని ఆ ఏరియాలో ఉండేవాళ్ళం.
ఇక్కడ ఐజ మండలానికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది?
6 మంత్స్ మాత్రమే అవుతుంది.
6 నెలలు మాత్రమే అయింది అంతే.
అవును.
ఇక్కడ మీరు ఏ రకాల విత్తనాలు ఈ ఫామ్ రన్ చేస్తున్నారు అనేవి?
టమోటా, మిరప, వంకాయ, పచ్చిమిర్చి, అటువంటి చెండు పువ్వు, బంతి పువ్వు.
ప్రతి ఒక్క విత్తనాలు మీ దగ్గర దొరుకుతాయి,
విత్తనం కాదండి, నారలు దొరుకుతాయి మా వద్ద. నారలు పెంచి రైతులకు అందిస్తుంటాం.
అందిస్తారు. విత్తనాలు ఎక్కడ తీసుకుని వస్తారు మీరు?
ఇక్కడ లోకల్ షాపులలో తీసుకొచ్చి పెంచుతుంటాం.
పెంచుతారు మీరు మొక్కలు? అన్ని రకాల మొక్కలు దొరుకుతాయి మీ దగ్గర?
అన్ని రకాలు దొరుకుతాయండి. ఎవరైనా విత్తనాలు తెచ్చిచ్చినా కూడా పెంచిస్తుంటాం రైతులకి.
వాళ్ళ అంటే ఎవరైనా రైతుల దగ్గర మీ తీసుకుని వచ్చి విత్తనాలు ఇస్తే మీకు పెంచిస్తారు.
అవును, అమౌంట్ తీసుకుంటాం.
వాళ్ళ దగ్గర ఏమైనా అమౌంట్ తీసుకుంటారా మీరు? ఎంత తీసుకుంటారు?
ఓ బాక్స్కు 35 రూపాయలు అట్లా,
ఒక బాక్స్ 35 రూపాయలు.
30, 40 రైతుని బట్టి తీసుకుంటాం.
బాక్స్లో ఎన్ని మొక్కలు ఉంటాయన్నా?
198 మొక్కలు ఉంటాయి.
100 మొక్కలు ఉంటాయి ఖచ్చితంగా.
98
98 మొక్కలు ఉంటాయి ఒక బాక్స్లో.
ఒక బాక్స్.
ఎంత అమ్ముతారన్న అది?
అంటే విత్తనం కాస్ట్ని బట్టి అమ్మగలుగుతాం మేము.
మీరు ఇంతవరకు అమ్మి ఎన్ని రకాల విత్తనాలు అమ్మినారని వేరే వాళ్ళకు, రైతులకు?
అంటే రైతులకు మేము చాలా రకాలు అమ్మినాము.
ఎక్కువ ఏది తీసుకున్నారు మీ దగ్గర విత్తనాలు?
ఎక్కువ విత్తనాలు అంటే టమోటా నార, మిరపనార ఎక్కువ.
మిరపనార, టమాటానార ఎక్కువ sale అయింది.
టమోటా నార ఎక్కువ sale అయింది.
మిరపనార ఏ రకం విత్తనాలు తీసుకున్నారు?
మిరపనారన మేము తిరుమల సీడ్స్ వాళ్ళది సిమ్నెస్ 9093, సిమ్నెస్ కంపెనీదే 786 ఆ రకాలు పెంచిచ్చాము.
అంటే ప్రతి ఒక్క రకాలు మీ దగ్గర దొరుకుతాయి మొక్కలు కానీ ఏవైనా కానీ.
మొక్కలు దొరుకుతాయి.
వీటిని ఎట్లా పెంచుతారన్న మొక్కల్ని మీరు?
మేము ప్రోట్రెల్లో కోకోఫీట్ వేసి విత్తనం వేసి ఒక 6 రోజులు పట్ట కింద పెట్టి తర్వాత మొలకలు వస్తుంది చిన్నగా, అవి తీసుకొచ్చి ఇట్లా బెడ్ల మీద పరుస్తాం. పరిచినప్పుడు మొలకలు అనేవి పెద్దవి ఇట్లా నారలాగా తయారవుతాయి.
అంటే వీటికి ఏమైనా మట్టి వాడతారా అని వీటికి?
అది కోకోఫీటే అండి, ఇక్కడ దొరకదు, అది మా ఏరియాకి దొరుకుతుంది. అక్కడి నుంచి తీసుకొచ్చి దాన్ని ఇక్కడ మేము వాడుకుంటుంటాం.
అయితే వివిధ రకాల మొక్కలు మీ దగ్గర దొరుకుతాయి.
దొరుకుతాయి.
పండ్ల తోటలకు సంబంధించినవి,
తోటలు అంటే వెజిటేబుల్ సంబంధించింది మా దగ్గర దొరుకుతాయి. పండ్లవి ఫ్లవర్వి మా వద్ద ఉండవు,
పండ్ల తోటలు మీ దగ్గర దొరకవు.
దొరకవు.
ఓన్లీ వెజిటేబుల్స్,
వెజిటేబుల్ సంబంధించి రైతులకు దొరుకుతాయి.
మిరప నార ఒకటి మీ దగ్గర అవైలబుల్ ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్గా అయితే.
మిరపనార, Tomato బ్రింజల్, అవును.
ఇప్పుడు ఉన్నాయా నా మిరప నార కానీ ఇప్పుడు
మిరపనార ఉంది, Tomato నార ఉంది ఉంది.
ఉంది? ఇప్పుడు మొత్తం ఎన్ని ఎకరాలు ఉందన్న? మొత్తం మీరు ఎన్ని ఎకరాలు ఫామ్ చేస్తున్నారు?
అంతే, అర్ధ ఎకరా అండి, అంతే.
ఇవి అర్ధ ఎకరా. అంటే మీకు ఇవి ఈ విధంగా వేసుకోవడం ఎట్లా వచ్చిందన్న థాట్, ఇట్లా చేసుకోవాలి అట్లా?
మేము చిన్నప్పుడు కొంచెం 10th అయిపోయినాక కొద్ది రోజులు ఖాళీగా ఉంటుంది. అప్పుడు మాకు వేరే వాళ్ళు చెప్తే దాని ద్వారా మేము అలా చేసుకోండి బాగుందంటే అప్పుడు అక్కడ స్టార్ట్ చేయగలము. ఆ ఏరియాలో స్టార్ట్ చేసి ఇక ఆ తర్వాత అలాగలాగే ఇప్పుడు వీటికి రాగలిగినాం.
ఎంత పెట్టుబడి పెడతారన్న దీనికి?
దీనికి ఒక 8 లక్షలు ఖర్చు
8 లక్షలు అంటే సంవత్సరానికా?
వస్తుంది. అంటే ఒకసారి ఇదంతా ఫిలప్ చేయడానికి ఇదంతా నెట్టు, రాళ్ళు, కూలీ, లేబర్ అన్ని ఖర్చులు మొత్తం మాకు వచ్చేది
నేను దాన్ని మొత్తం ఇంతవరకు చేసేదాన్ని బట్టి మొత్తం అంత పడుతుంది మీకు.
అంత పడుతుంది మాకు.
ఏమన్నా మళ్ళీ అంత పెట్టి ఖర్చు చేసి
లీజు, భూమి లీజు, వాటరు అన్నీ మొత్తం.
వీటికి ఏమన్నా బోర్ నీళ్ళేనా? వీటికి ఏమన్నా బోర్ నీళ్ళే.
బోర్ నీళ్ళే అండి, బోర్ నీళ్ళే.
అంటే దీన్ని ఏమన్నా లీజ్ తీసుకున్నారా? దీన్ని
లీజు 3 years మాకు అగ్రిమెంట్ 3 years చేసుకొని మేము వాడుకుంటాం.
3 yearsకి ఎంత మాట్లాడుకున్నారా?
సంవత్సరానికి వచ్చి 30,000 30,000
సంవత్సరానికి 30,000. అట్లా 3 yearsకి అగ్రిమెంట్ చేసుకున్నారు.
3 years agreement చేసుకొని వేసుకుంటాం.
3 years వరకు ఇక్కడనే ఉంటారా మీరు? ఇంకా మొత్తం ఇవి చెట్లు పెంచుకోవడానికి,
ఇక్కడనే ఉంటాం, ఇక్కడే ఇంకా 3 years వరకు. మళ్ళీ కొంచెం రొటేషన్ బాగుంటే ఉండగలుగుతాము అట్లే కంటిన్యూగా, అంతే.
లేకపోతే ఇంకా ఎక్కడ వేరే?
ఇంకా వేరే చోటుకు వ్యాపారం నడిచేదాన్ని బట్టి ఉంటుంది. మనకు కొంచెం అనుకూలం పర్లేదు అనుకుంటే ఇక్కడే ఉంటాం, లేదంటే వేరే చోటుకు వెళ్ళగలగాల్సి వస్తుంది.
ఇప్పుడు ప్రజెంట్కి అయితే బాగానే రన్ అవుతుందా మీకు?
పర్లేదండి, బాగానే ఉందండి, బాగానే ఉందండి, పర్లేదండి.
ఇప్పుడు వచ్చినారు కదా, 6 నెలలు అయింది. మీకు ఏమన్నా మళ్ళీ దీంట్లో ఎంత ఫామ్ రన్ చేస్తున్నారు కదన్నా, ఏమన్నా మిగులుతున్నాయా మరి మీకు? ఇంత పెట్టుబడి పెట్టి ఇంత ఖర్చు చేస్తున్నారు కదా,
అంటే ఈ సంవత్సరం వర్ష ప్రభావం వల్ల కొంచెం తక్కువనే ఉంది. నెక్స్ట్కి ఏమైనా వర్షాలు పడితే జరగచ్చు, లేకుంటే ఇంకా నార్మలే, అంతే.
నార్మల్ అయితే ఈ సంవత్సరం అయితే ఏమన్నా పర్లేదా మీకు?
ఇంకా అలాగంటే ఇంకా కొంచెం పెట్టుబడి కొంచెం ఎక్కువ కాస్ట్ అయింది కాబట్టి ఇంకా వచ్చేది ఉంది, కానీ ఇంకా టైం ఉంది కదా, నడుస్తుందని నమ్మకం ఉంది.
ఇప్పుడు ఇంకా మిరపనార కూడా ఇవన్నీ ఉన్నాయి కదన్నా, ఇంకా మళ్ళీ ఎట్లా ఇప్పుడు ఇంకా పంటలు వేసినారు కొంచెం చాలా మంది.
ఉన్నాయి, వేసినారు. అవును, కొంచెం షార్టేజ్ వచ్చినాయి రైతులు కూడా. వర్షం పడితే నాటాలనే ఉద్దేశంతో రైతులు ఉన్నారు, వస్తారనే నమ్మకం అంతే.
దీంట్లో ఇప్పుడు ఎవరన్నా ఇచ్చిన వాళ్ళు, రైతులు ఇచ్చిన వాళ్ళు ఉన్నాయా దీంట్లో?
ఇచ్చిన వాళ్ళు పీక తీసుకెళ్లారు, పొలాలు వేసుకున్నారు.
పొలాలు వేసుకున్నారు. ఇప్పుడు మీరు సొంతంగా తీసుకున్నవి ఇప్పుడు ప్రజెంట్గా ఉన్నవి.
నా సొంతం. అవును అవును.
ఇప్పుడు ప్రజెంట్గా ఏ ఏ విత్తనాలు ఉన్నాయని మీ దగ్గర ఈడ?
మా దగ్గర హరిజోనా తిరుమల కంపెనీది ఒకటి ఉంది. మళ్ళీ వచ్చేసి క్రాప్ 3043 ఉంది. చిల్లీలు Tomato 448, బ్రింజల్ వచ్చేసి రోమి, విఎన్ఆర్, బంతి పువ్వు.
అంటే బాక్స్ లాగా అమ్ముతారా అని మీరు మొత్తం రైతులకు?
అవును, బాక్సులు లెక్క
బాక్స్ ఎంత అమ్ముతారన్న? టమాటా నార కానీ మిరప నార కానీ
Tomato అయితే 50 పైసలు,
50 పైసలు
మిరపనార అయితే రూపాయి, రూపాయి 20 పైసలు
అట్లా అమ్ముతారు.
అట్లా అమ్ముతాం.
మిగతావి పూల తోటలు అవి
బంతి పూలు అంటే డిమాండ్ బట్టి పోతుంటాయి అవి, పెద్దగా ఇక్కడ ఏం లేదు, తక్కువ తక్కువ అమ్ముతుంటాం అంతే, సీజన్ బట్టి.
దాన్ని బట్టి అమ్ముతారు అన్నమాట, సీజన్ బట్టి.
వర్షం పడితే
ఇంత పెట్టుబడి పెడుతున్నారు కదా, మళ్ళీ మీకు 3 ఇయర్స్కి ఏమన్నా రన్ ఏమన్నా మిగిలితే అయినా మరి
మరి చూడాలి, ఇంకా సీజన్ ఉంది కదా కొద్దిగా. అంటే ఇప్పుడు చిల్లి అయిపోతుంది, చిల్లి అయిపోయిన వెంటనే మళ్ళీ వెజిటేబుల్ వేస్తారు రైతు. అప్పుడు ఏమన్నా ఇంకా కొంచెం బెటర్గా నడిస్తే మనకు ఇంత అంత అవ్వచ్చు. ఈ ఏడు కాకుండా రేపేడు కన్ఫామ్గా అవుతుందనే నమ్మకం ఉంది.
ఇది మొత్తం ఎన్ని నెలల వరకు ఉంటుందన్న మిరపనార ఇట్లా? ఇది
ఎన్ని ఏండ్లు ఉంటాయి, 1.5 మంత్.
ఎన్ని నెలల వరకు ఉంటుంది
ఆ తర్వాత పొలంలో వేయాలి.
పొలంలో వేయాలా? ఇప్పుడు లేట్ అయింది కదా ఇంకా, అయినా కూడా ఇక్కడే ఉన్నాయి కదా మొక్కలు కూడా ఇంకా.
అంటే ఇవి చిన్న మొక్కలు, చిన్న స్టేజ్ కదా, పెద్ద స్టేజ్ నారలన్నీ పోయినాయి. ఇవన్నీ చిన్న స్టేజ్ నారలు, ఇంకా వయసు దానిలో ఇంకా ఉంది, డేట్ టైం ఉంది.
ఇవి తీసుకునే వాళ్ళు ఉన్నారా ఇంకా ఇప్పుడు ఏమన్నా రైతులు?
వర్షాలు పడితే వచ్చేవాళ్ళు ఉన్నారు అంతే.
అందుకోసం పెట్టినారు అట్లే మొక్కల్ని. హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మనమైతే ఇక్కడ ప్రజెంట్గా అయితే ఒక ఫామ్ దగ్గర అయితే మనమైతే ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే అన్ని రకాల విత్తనాలకు సంబంధించిన మొక్కలు అయితే దొరుకుతున్నాయి ఇక్కడ. వీళ్ళు ప్రజెంట్గా అయితే ఇక్కడ బంతిపూల చెట్లు ఫ్రెండ్స్ ఇవైతే చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇవైతే బంతిపూల చెట్లు. ఇవైతే ఈ విధంగా అయితే స్టేజ్లో ప్రజెంట్గా అయితే ఇట్లా బాక్సులు వేసి తర్వాత ఇక్కడ మొక్కలు అయితే ఈ విధంగా అయితే పెంచుతారు ఫ్రెండ్స్. ప్రతి బాక్సులో మట్టి ఈ విధంగా అయితే వేసి వాళ్ళు మొక్కల్ని అయితే పెంచడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అది చూస్తున్నారు ఫ్రెండ్స్, మొక్కలు అయితే ఈ విధంగా అయితే వాళ్ళు ఫామ్ని అయితే రన్ చేస్తున్నారు. మొత్తం ఈ విధంగా బాక్సులో విత్తనాలు చల్లి మట్టిలో వాళ్ళు పెంచడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదైతే చూసిన ఫామ్ ఈ విధంగా అయితే ఉంది. ఇది మొత్తం ఫామే ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం మొక్కలు అయితే ఇక్కడ పెంచుతారు వీళ్ళు. రైతులు ఎవరైనా విత్తనాలు తెచ్చి ఇస్తే కూడా వీళ్ళు మొక్కలు అయితే పెంచి ఇస్తారంట వీళ్ళైతే. ఈ విధంగా అయితే బాక్సులలో మొక్కలు వేసి పెంచుతారంట ఫ్రెండ్స్ వీళ్ళైతే. ఇది మిరపనారు ఫ్రెండ్స్. ఇది ఇది మొత్తం మిరపనార ఫ్రెండ్స్. ఇది వాళ్ళు తీసుకెళ్ళినారంట ఫ్రెండ్స్. కొందరు రైతులైతే ఇక్కడ వేసి విత్తనాలు మొక్కలు అయిన తర్వాత అయితే వాళ్ళు పంట పొలాల్లో వేసుకోవడం, తీసుకొని పోయి వేసుకోవడం అయితే జరిగిందంట వీళ్ళు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఫామ్ అయితే ఇక్కడ ఈ విధంగా పైప్ సెట్టింగ్ కానీ వాళ్ళు బాక్సులు వేసుకునే విధానం కానీ ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. విజువల్స్ చూస్తున్నారు కదా. వాళ్ళు టెంట్ కూడా ఫ్రెండ్స్ మొక్కలకైతే సూర్యరశ్మి కానీ గాలి కానీ వాటికి అందే విధంగా అయితే వాళ్ళు మొక్కల్ని ఈ విధంగా అయితే వేసుకోవడం జరిగింది. చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్రతి వివిధ రకాల మొక్కలు అయితే ఇక్కడ ఉండడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మిరపనార కానీ బంతిపూల చెట్లు కానీ టమాటా నార కానీ ఈ విధంగా అయితే వీళ్ళు మొక్కల్ని పెంచడం అయితే జరుగుతుంది. ఇక్కడ గత 6 నెలలుగా ఇక్కడైతే ఫామ్ని అయితే రన్ చేస్తున్నారు. అంటే ఇక్కడ ప్రజెంట్గా అయితే ఐజ మండలంలో వాళ్ళు ఫామ్ని అయితే ఈ విధంగా అయితే వాళ్ళు మొత్తం చుట్టుముట్టు ఈ విధంగా అయితే తయారు చేసుకోవడం అయితే జరిగింది. వాళ్ళు మొక్కలు పెంపకం విత్తనాలు వేసినప్పుడు వాళ్ళు ఈ విధంగా అయితే స్టార్టింగ్లో మొక్కలకు అడ్డంగా అయితే పెడతారంట వీళ్ళు దీన్ని ఎక్కువ. దీనివల్ల అయితే మొక్కలు తొందరగా పెరగడానికి వేసుకే ఆస్కారం అయితే ఉందని అయితే రైతు చెప్తున్నాడు. ఈ విధంగా వేసుకోవడం వల్ల ఇవి ఒక్క మొక్క ఇవి విత్తనాలు వేసినప్పటి నుంచి నెలకైతే వస్తాయంట ఫ్రెండ్స్ ఇవైతే విత్తనాలు. తర్వాత వాళ్ళు వివిధ బాక్సులు 100 రూపాయలు ధర అయితే అమ్ముతున్నారంట రైతులకు. బాక్స్లో 98 మొక్కలు అయితే ఉంటాయంట ఫ్రెండ్స్ ఒక బాక్స్లో. దాన్ని 100 రూపాయలకైతే అమ్మడం అయితే జరుగుతుంది ఇక్కడ. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఎవరైనా మొక్కలు కావాలనుకుంటే మిరపనార కావాలనుకునే వాళ్ళు ఇక్కడ వచ్చి మీరైతే తీసుకోండి. ఇంకా ప్రజెంట్గా అయితే మిరపనార అయితే ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఎవరైనా ఇంకా వేయాలనుకునే వాళ్ళు పంటలు మిరపనార ఇప్పుడు ఈ నెలలో కూడా వేయాలనుకునే వాళ్ళైతే ఇక్కడ మిరపనార అయితే ప్రజెంట్గా అయితే ఉంది. వీళ్ళు పెంచడం అయితే జరుగుతుంది. మీరు వచ్చి ఇక్కడైతే మిరపనార తీసుకొని వెళ్ళొచ్చు. టమాటా నార కానీ బంతిపూల తోట ఏమైనా వేసుకోవాలనుకునే వాళ్ళు ఉంటే కూడా ఇక్కడ మీరు వీళ్ళైతే చెట్లు అయితే పెంచడం అయితే జరిగింది. తీసుకొని మీరైతే చేనులో నాటుకోవచ్చు ఇవి. చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే మరి హాయ్ ఫ్రెండ్స్, వాళ్ళైతే ఈ విధంగా అయితే మట్టిని అయితే వాళ్ళు ఇక్కడ మన ఈ మట్టి అయితే మనకి దొరకదంట ఫ్రెండ్స్ ఇక్కడ ప్రజెంట్గా అయితే. ఇది అక్కడ వేరే ఊర్ల నుంచి అయితే తీసుకొని రావడం అయితే జరిగిందంట అక్కడ వాళ్ళ ఊరు నుంచే. ఈ మట్టిలోనే వాళ్ళు విత్తనాలు వేసి దీన్ని మొక్కల్ని పెంచడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు ఫ్రెండ్స్, మట్టి అయితే ఈ విధంగా అయితే మట్టి ఉంది. ఈ మట్టిలో ప్రతి బాక్స్లో వేసి వీళ్ళు మొక్కల్ని అయితే పెంచుతున్నారు ఇవి.